హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వదిలేసిన చేతిని వాడు పట్టుకుని నడిపిస్తున్నాడమ్మా. ఈ టైంలో నువ్వు శారదకి ఫోన్ కాల్ చేసి తన ఆనందాన్ని చెడగొట్టద్దమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏంటి మామయ్య అత్తయ్య పుట్టినరోజు రాడు మీరు ఇంత నిరాశగా మాట్లాడుతున్నారు, మీరు అత్తయ్యకి బర్త్డే విషెస్ చెప్పాలి, అత్తయ్యతో కలిసి గుడికి వెళ్ళాలి, నేను మాట్లాడతాను ఆగండి అని చెప్పేసి ఇక భూమి అయితే శారదకి ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా భూమి అని చెప్పేసి శారద అంటూ ఉంటే, హ్యాపీ బర్త్డే టు you అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. నా హ్యాపీ బర్త్డే అని నీకు కూడా తెలుసా భూమి అని చెప్పి శారద అడగగానే, తెలుసత్తయ్య, మామయ్య చెప్పారు, మీ అబ్బాయి జరిపించిన వేడుకంతా కూడా మేమిద్దరం బయట నుండే చూసాము, మామయ్య నీతో మాట్లాడాలి అని చెప్పి ఆశపడుతున్నారు, ప్లీజ్ అత్తయ్య కాదనకుండా మాట్లాడండి అని చెప్పేసి ఇక భూమి అయితే బలవంతంగా కృష్ణప్రసాద్ చేతిలో ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. వద్దమ్మా భూమి అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. తర్వాతేమో కృష్ణప్రసాద్ దూరంగా నిలబడి శారదను చూస్తూ happy birthday to you Sharada అని చెప్పగానే thank you అండి అని చెప్పేసి అంటుంది శారద. మామయ్య ఇలా ఇవ్వండి అని చెప్పేసి ఇక భూమి అయితే ఫోన్ తీసుకొని, అత్తయ్య పసుపు కుంకాలతో ఉన్న ఏ ఆడదైనా సరే పుట్టినరోజు నాడు భర్తతో కలిసి గుడికి వెళ్ళాలి అని కోరుకుంటుంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నాకు అలాంటి కోరికలేం లేవు భూమి అని చెప్పి శారద అంటుంది. మీ మనసును అడగండి అత్తయ్య, నిజంగా అలాంటి కోరికలు ఉన్నాయో లేవో చెప్తుంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ప్లీజ్ భూమి దీని గురించి మనం మాట్లాడుకోకపోవడమే మంచిది అని చెప్పి శారద అంటుంది. చూడండి అత్తయ్య, మీరు మొండి అయితే కన్నా నేను జగమొండిని, తిన్నగా మామయ్యని తీసుకుని లోపలికే వచ్చేస్తాను. ఎలాగో మీ అబ్బాయితో నాకు దూరం పెరిగింది, ఇంతకు మించి ఇంకొంచెం పెరుగుతుంది అంతే కదా. అత్తయ్యని మా మామయ్యతో గుడికి పంపించండి అని మీ అబ్బాయితో గొడవ పెట్టుకుంటాను అని చెప్పేసి శారద అంటుంటే, వద్దమ్మా భూమి ప్లీజ్ అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలి అంటే కన్నా మీ అబ్బాయికి ఏదో ఒకటి చెప్పి మీరు అక్కడ నుండి బయటకు వచ్చి మామయ్యతో గుడికి వెళ్ళండి. అక్కడేమో నా స్టూడెంట్ లక్ష్మి ఉంటుంది, తను మీకు హెల్ప్ చేస్తుంది, అర్థమవుతుందా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, పెంకి పిల్ల జగముండివే, ఎవరు చెప్పినా కూడా వినవు అని చెప్పేసి ఇక శారద అయితే గగన్ దగ్గరికి వెళ్ళగానే ఇక గగన్ అయితే శారద ఫోన్ మాట్లాడడం చూసుంటాడు. అమ్మ ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడగగానే, అదేరా మన పంతులు గారు ఈరోజు పుట్టినరోజు కదా, అందుకే నడిచి వెళ్తే గుడికి మంచిది అని చెప్తున్నారు, నేను గుడికి వెళ్ళేస్తాను అని చెప్పేసి శారద అంటుంటే, అలా ఎలా వెళ్తావమ్మా, పుట్టినరోజు నాడు నడుచుకుంటూ వెళ్ళడం ఎందుకు, నేను కారులో దిగబెడతాను, కావాలంటే నేను బయట ఆగిపోతాను, నువ్వు లోపలికి వెళ్దు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఇక శారద అయితే ఏం చేయాలో అర్థం కాక కన్ఫ్యూజన్లో ఉంటుంది. అప్పుడే పిల్లలందరూ కూడా మీరు మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తున్నారు, ఇప్పుడు మధ్యలో వదిలేసి వెళ్ళిపోతానంటున్నారేంటన్నయ్య చెప్పండి ప్లీజ్ అని చెప్పేసి పిల్లలందరూ అడుగుతూ ఉంటే, ఇక పూరి అయితే అన్నయ్య పోన్లే అమ్మతో నేను వెళ్తాను అని చెప్పేసి అంటుంది. నువ్వెందుకే, నేను పాపతో కలిసి వెళ్ళిపోతాను అని చెప్పేసి ఇక శారద అయితే అక్కడున్న ఒక పాపను తీసుకొని అలా బయటికి వచ్చి ఏంటి భూమి నువ్వు నన్ను ఇంతలా ఇబ్బంది పెట్టేస్తున్నావు అని చెప్పేసి అంటుంది. అలా అనద్దు అత్తయ్య, మీరు మామయ్యతో కలిసి గుడికి వెళ్ళండి, మీరు వచ్చేంత వరకు లక్ష్మి ఇక్కడే ఉంటుంది, మీ అబ్బాయి దృష్టిలో లక్ష్మి మీతో పాటు గుడికి వచ్చినట్టు అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా శారద నాకు కూడా నీతో గుడికి వెళ్ళాలనుంది అని చెప్పేసి అడగగానే వెళ్ళండమ్మా నేను భూమి మేడంతో ఉంటాను అప్పటి వరకు అని చెప్పేసి ఇక ఆ పాప లక్ష్మి కూడా అంటూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి మామయ్య త్వరగా బయలుదేరండి వెళ్ళండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఇంకా శారద ఇద్దరిని కలిపి గుడికి పంపిస్తుంది. తర్వాత ఏమో గోరింటాకు పిన్ని గుడికి వెళ్ళి స్వామి సృష్టిలో ఇంతమందికి ఏం కావాలో ఇస్తున్నావు, కానీ నా కోసం ఒక్కరిని పుట్టించలేకపోయావా? ఈ దేశంలో కాకపోతే జర్మనీనో జపాన్ ఏ దేశమైనా పర్వాలేదు స్వామి, నేను అడ్జస్ట్ అవుతాను. గ్రీకు వీరుడు కాకపోయినా రాజకుమారుడు లాంటి వాడిని నా కోసం పంపించు స్వామి, లేకపోతే నేను నీకు కొబ్బరికాయ కొట్టను, నీ గుడికి రాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అయితే అలా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే ఇక అప్పుడే ఒక అబ్బాయి గోరింటాకు పిన్నికి డాష్ ఇచ్చి అయ్యో సారీ అండి చూసుకోలేదు అని చెప్పేసి అనగానే నీలాంటి వాళ్ళు తగిలినా కానీ నేను పెద్దగా పట్టించుకోను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు పూజ పూర్తి చేసుకొని వచ్చి దీర్ఘ సుమంగళి భవ శతమానం ఆయుష్ అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరినీ కూడా భార్యాభర్తలుగా దీవిస్తూ ఉంటే అయ్యో పంతులు గారు మీరు పొరపాటు పడుతున్నట్టున్నారు, మా ఇద్దరికి పెళ్లి కాలేదండి అని చెప్పేసి ఇక ఆ అబ్బాయి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక గోరింటాకు పిన్ని అయితే ఆ అబ్బాయి వెనకాలే వెళ్తూ గ్రీకు వీరుడు రాకుమారుడు అనుకుంటూ పాట పాడుతూ ఉంటుంది. ఇక ఆ అబ్బాయి అయితే చెవిలో ఇయర్బడ్ పెట్టుకొని మీరు రోజు ఈ గుడికే వస్తారా, చాలా అందంగా ఉన్నారండి, యంగ్ గర్ల్లో ఉన్నావు అని చెప్పేసి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంటే ఇక ఆ మాటలన్నీ విన్న గోరింటాకు పిన్ని అయితే నిజంగా తననే అడుగుతున్నాడేమో అనుకొని అవునా రియల్లీ అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. మీ పేరు చెప్పండి అని చెప్పేసి ఆ అబ్బాయి అడుగుతూ ఉంటే సుశీల సుషు కాదు కాలు అంటే సు అని పిలవచ్చు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక ఆ అబ్బాయి సరే డియర్ కాల్ you later అని చెప్పేసి ఫోన్ కట్ చేసి అలా వెనక్కి తిరిగి చూడగానే ఇక గోరింటాకు పిన్ని అయితే అంటే నువ్వు ఇప్పటిదాకా ఫోన్లో మాట్లాడావా అని చెప్పేసి అడుగుతుంది. అవునంటీ నేను ఫోన్లోనే మాట్లాడాను, సారీ ఆంటీ మీరు వచ్చింది చూసుకోలేదు అని చెప్పేసి ఆ అబ్బాయి చెప్పగానే రే ఎవడ్రా నీకు ఆంటీ, నన్ను ఆంటీ అంటావా, దున్నపోతులాగా ఉన్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే అబ్బాయి అయ్యో సారీ బామ్మ అని చెప్పి అంటాడు. రే నన్ను బామ్మ అంటావా అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే ఆ అబ్బాయిని చెడమడ తిట్టేస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శారద అంకా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా గుడికి వస్తారు. ఇప్పటి వరకు మీరు లిఫ్ట్ ఇచ్చినందుకు చాలా thanks, భూమి బలవంతం చేయడం వల్లే నేను మీతో కలిసి ఇక్కడి వరకు వచ్చాను, ఇక్కడి నుంచి మీ దారి మీది నా దారి నాది అని చెప్పేసి ఇక శారద అయితే గుడి లోపలికి వెళ్తూ ఉంటే ఇక అక్కడే పక్కన ఒక ఆవిడైతే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక కోరిక కోరుకొని ఆ భర్త ఆ భార్యని ఎత్తుకొని ఈ గుడిమెట్లెక్కి దేవుడి దర్శనం చేసుకుంటే కన్నా వాళ్ళు కోరుకున్న కోరిక నెరవేరుతుంది అని ఒక నానుడుంది అని చెప్పేసి ఆవిడన్న మాటలను విని శారద అయితే అక్కడే ఆగిపోతుంది.
తర్వాత ఏమో కొంతమంది తమ భార్యల్ని ఎత్తుకొని దేవుడి దర్శనం చేసుకొని మొక్కుకుంటూ ఉంటారు. అది చూసి శారద అయితే నేను నా కొడుకు భవిష్యత్తు బాగుండాలి అని మొక్కుకోవడానికి ఇక్కడికి వచ్చాను, కానీ ఇక్కడేమో భార్యాభర్తలు ఇద్దరు కలిసి మొక్కుకోవాలి అని ఉందేంటి, అన్నింటికీ ఆ పరమాత్మే ఉన్నాడు అని చెప్పేసి శారద తన మనసులో అనుకుంటూ నిలబడిపోతుంది. ఇక కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, శారద ఈ గుడి గొప్పతనం విన్నావు కదా, గగన్ భవిష్యత్తు బాగుండాలి, భూమి గగన్ కలిసి ఉంటే కన్నా నీకు ఏ లోటు ఉండదు అని నా ఆశ. లోకం దృష్టిలో మనం భార్యాభర్తలం కాకపోయినా ఆ దేవుడి దృష్టిలో మనం భార్యాభర్తలమే కదా, గగను మన కొడుకే కదా, మన బంధానికి విలువ లేదు అనుకుంటే కన్నా నువ్వు ఒక్కదానివే వెళ్ళి దేవుడి దర్శనం చేసుకో, విలువ ఉంది అనుకుంటే కన్నా మన ఇద్దరం కలిసి భార్యాభర్తలుగా గుడి లోపలికి వెళ్దాం అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అయితే శారద అలా రెండు అడుగులు ముందుకేసి ఇక అక్కడే ఆగిపోతుంది. దాంతో కృష్ణప్రసాద్ శారదని చేతుల్లో ఎత్తుకొని అలా గుడి మెట్లు ఎక్కుతూ ఉంటాడు. తర్వాతేమో ఇక గగను, పిల్లలు అందరూ రండి, అమ్మ బర్త్డే సందర్భంగా మనము స్వీట్స్ తిన్నాం, కానీ ఇంకా స్వీట్స్ మిగిలిపోయాయి, ఇవన్నీ మనందరికీ సరిపోతాయి. అయితే నేను ఇప్పుడు ఒక చిన్న కాంపిటీషన్ పెడతాను, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ స్వీట్స్ ఉన్నాయి, మీరందరూ వరుసగా కళ్ళు మూసుకొని లైన్లో నిల్చున్నారే అనుకోండి, మీ అందరికీ నేను ఒక్కొక్క స్వీట్ నోట్లో పెడతాను, అప్పుడు మీరు ఆ స్వీట్ టేస్ట్ చూసి ఆ స్వీట్ పేరేంటో నాకు చెప్పాలి అని చెప్పేసి ఇక గగన్ అయితే పిల్లలందరినీ కూడా లైన్లో నిల్చోబెట్టేసి వాళ్ళందరికీ కూడా స్వీట్ పెడుతూ ఉంటే వాళ్ళందరూ కూడా ఆ స్వీట్ని ఏమో చెప్తూ ఉంటారు. ఇక భూమి కూడా అలా గగన్ ముందుకు వచ్చి ఆ అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే భూమిని చూసి అక్కడున్న ఒక పచ్చిమిర్చిని తీసుకొచ్చి భూమి నోట్లో పెట్టేస్తాడు. అది స్వీట్ అనుకొని తినేసి ఇక భూమి అయితే అయ్యో నోరంతా మంటగా ఉందండి, స్వీట్ పెట్టమంటే మిర్చి పెట్టారేంటి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే స్వీట్ అనేది పిల్లల కోసం, రాక్షసులు కాదు అని చెప్పేసి గగన్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో గోరింటాకు పిన్ని, రే ఎందుకు ప్రేమించావురా నన్ను, చెప్పరా చెప్పు, ఎందుకు వద్దంటున్నావు అని చెప్పేసి ఆ అబ్బాయిని చొక్కా పట్టుకుని అడుగుతుంటే అయ్యో ప్లీజ్ అండి, నేను మిమ్మల్ని ఏం ప్రేమించలేదు, నన్ను వదిలేయండి అని చెప్పేసి ఆ అబ్బాయి అక్కడ నుండి పారిపోతాడు. తర్వాత ఏమో గోరింటాకు పిన్ని కృష్ణప్రసాద్ ఇంకా శారదని అలా చేతుల మీద ఎత్తుకుని గుడి లోపలికి రావడం చూసిన గోరింటాకు పిన్ని అయితే అమ్మో నా ఒక్క పెళ్ళి అవ్వకనే నేను ఇక్కడ అలమటించిపోతూ ఉంటే కన్నా వీడికేమో రెండు పెళ్ళిళ్ళు ఇద్దరు పెళ్ళాలా, ఇద్దరితోనూ రొమాన్సా, చెప్తాను వీడి సంగతి అని చెప్పేసి అపూర్వకి ఫోన్ చేసి, అమ్మాయి నేను ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నాను తెలుసా నీకు, ఆ స్వామి కూడా ఇద్దరు భార్యలే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే తెలుసు పిన్ని, అయితే ఇప్పుడు ఆ విషయం ఎందుకు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే మన కేపీ కూడా ఇద్దరు భార్యలు కదా అందుకే చెప్తున్నాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే పిన్ని ఏదైనా చెప్పాలి అనుకుంటే తిన్నగా చెప్పు, లేదంటే నోరు మూసుకొని ఫోన్ పెట్టేయ్ అని చెప్పేసి అపూర్వ కసురుతూ ఉంటే ఏంటమ్మాయి నీకు ఇంకా అర్థం కావడం లేదా, మన కేపీ శారదని తీసుకొని కాదు కాదు శారదని మోసుకొని గుడికొచ్చాడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఏం మాట్లాడుతున్నావు పిన్ని అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. తెలుగే మాట్లాడుతున్నాను అమ్మాయి, అర్థం కాలేదంటే చెప్పు ఇంగ్లీష్లో చెప్తాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే నేను అడిగింది అది కాదు పిన్ని, ఎక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళావు అని చెప్పేసి అపూర్వ అడగగానే నార్సింగ్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అయితే ఇప్పుడే ఈ విషయము బావకు చెప్తాను అని చెప్పేసి అపూర్వ అనగానే, చెప్పు ఈరోజు ఆ శారద పని అయిపోయి మన కేపీకి ఒక్క భార్య మిగలాలి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ముందు నువ్వు ఫోన్ పెట్టే పిన్ని అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్ర దగ్గరికి వచ్చి, బావా చూసావా, నువ్వంటే కేపీ కానీ శారదకు కానీ అస్సలు భయం లేదు, నిన్నగాక మొన్ననే కదా ఒకరినొకరు కలిశారు అంటే కన్నా చంపేస్తాను అని వార్నింగ్ ఇచ్చావు కదా, నీ వార్నింగ్ని వాళ్ళు లెక్క చేయలేదు బావా. నార్సింగ్లో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, ఆ గుడికి వాళ్ళిద్దరూ వెళ్ళారంట అని చెప్పి అపూర్వ చెప్పగానే, ఏంటి అపూర్వ నువ్వు చెప్పేది నిజమా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. అవును బావా, వాళ్ళిద్దరు ఇప్పుడు ఆ గుడిలోనే ఉన్నారంట అని చెప్పి అపూర్వ చెప్పగానే, ఇదే నిజమైతే కన్నా ఈరోజు ఆ శారదకి ఆఖరి రోజు అవుతుంది అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఆవేశంగా తన గదిలో ఉన్న తుపాకీ తీసుకొని ఆవేశంగా రగిలిపోతూ గుడికి బయలుదేరి వస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక శారద దర్శనం చేసుకొని అలా వస్తూ ఉంటే, శారద ప్లీజ్ కొంచెం ఆగు, ఈరోజు నీ పుట్టినరోజు నీతో కలిసి ఉందామని వచ్చాను, కానీ నువ్వు ఇలా కోపంగా ఉంటే కన్నా నాకు చాలా బాధగా ఉంటుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, చూడండి భూమి గగన్ల కలయిక కోసమే మీరు నన్ను ఎత్తుకొని గుడిమెట్లు ఎక్కడానికి నేను ఒప్పుకున్నాను. నలుగురి దృష్టిలో మనం భార్యాభర్తలం కావచ్చేమో, కానీ ఈ లోకం దృష్టిలో మనం భార్యాభర్తలం కాదండి. మీరు ఇలా నాతో మాట్లాడుతూ ఉంటే నలుగురిలో నేను చులకనవుతాను, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పేసి శారద చెప్పగానే, ప్లీజ్ శారద, ఈ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకుండా నేను ఉండలేను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో శారద అయితే, ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఇప్పుడు మనం కలిసి ఉంటే మీరాకి అన్యాయం జరుగుతుంది, మీరు మీరాతో కలిసి ఉంటే కన్నా నాకు అన్యాయం జరిగినట్టు, ఇది ఎప్పటికీ తీరని సమస్య అండి, పరిష్కారం లేదు. మీరు ఎప్పటిలాగే మీరు ఆ ఇంట్లో నేను నా ఇంట్లో ఉంటే కన్నా ఏ ప్రాబ్లం రాదు, ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పి శారద కృష్ణప్రసాద్తో అంటూ ఉంటుంది. మరొక పక్క శరత్చంద్ర ఆవేశంగా గుడికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.